నమస్కారం. ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు అంతకంతకు పెట్టరేగిపోతున్నాయి. ఒక వంక సోషల్ మీడియా దాడులు, వాటి మీద కేసులు, సోషల్ మీడియాలో అనవసర పోస్టింగ్లు పెట్టే క్రమంలో వాటిని నిరోధించడానికి ఇప్పటికే అరెస్టులు ఇవి జరుగుతున్నాయి. ఈ దశలో అసెంబ్లీ సమావేశాలు మొన్ననే మొదలైనాయి. ఇందులో ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి ఈ సెషన్స్ మొత్తం బహిష్కరిస్తామని చెప్పి తన ఎమ్మెల్యేలు తాను బహిష్కరిస్తున్నామని చెప్పి ప్రకటించారు. సెషన్లు బహిష్కరించడం ఏమిటి, మీరు రావాలి, ప్రజా సమస్యలు ప్రస్తావించాలి అని చెప్పి ఇటు అధికార పక్షం ఎన్డీఏ కూటమి తెలుగుదేశం, బీజేపీ, జనసేన కోరుతున్నాయి. ఈ దశలో అసెంబ్లీకి జగన్మోహన్ రెడ్డిని ఎట్లాగో రప్పిస్తాం అని కూడా ఒక మాట ఛాలెంజ్గా మాట్లాడుతున్నారు టీడీపీ వర్గాలు. అసెంబ్లీకి ఎట్లా రప్పిస్తారు? ఆయన అసెంబ్లీకి రాకపోవడానికి ప్రధానమైన కారణం చెప్తున్నారు ఏంటంటే, నాకు ప్రతిపక్ష హోదా ఇవ్వడం లేదు, స్పీకర్ దగ్గర గత 3 నెలలుగా 4 నెలలుగా నేను వేసిన పిటిషన్ పెండింగ్లో ఉన్నది, కనుక ఈ పిటిషన్ పరిష్కరించకుండా నేను ఎలా వస్తాను అని చెప్పి జగన్మోహన్ రెడ్డి అంటున్నారు. దాంతోపాటు జగన్మోహన్ రెడ్డి డిమాండ్ ఏంటంటే ప్రతిపక్ష నాయకుడు హోదా కల్పిస్తేనే వస్తానని. సరే, విచిత్రమైన కోరిక ఇది ఓ రకంగా చెప్పాలంటే. ఎందుకు విచిత్రమైన కోరిక అంటున్నానంటే, ఇప్పటివరకు ఇలాంటి కోరికతో ఎప్పుడు కూడా అసెంబ్లీని కానీ పార్లమెంట్ కానీ బహిష్కరించలేదు. 10% రూల్ అనేది కేవలం పెట్టుకున్నదే, చట్టంలో ఎక్కడ 10% సభ్యులుంటే తప్ప ప్రతిపక్ష హోదా ఇవ్వద్దని ఎక్కడ లేదు అని జగన్మోహన్ రెడ్డి వాదిస్తున్నాడు. కరెక్టే, చట్టంలో ఎక్కడ లేదు. కానీ గత సాంప్రదాయం 1960లో వరకు అసలు ప్రతిపక్ష హోదా అంటూ లేనే లేదు. నెహ్రూ హయాంలో కానీ, అట్లా లాల్ బహదూర్ శాస్త్రి హయాంలో కానీ, ఆల్మోస్ట్ ఇందిరాగాంధీ హయాంలో మొదలైంది. అంటే ప్రతిపక్ష హోదా అప్పుడు కమ్యూనిస్ట్ పార్టీ వాళ్ళకు ఉండేది. అంతకుముందు వాళ్ళు ఎవరు డిమాండ్ చేయలేదు, మేము పోమని కూడా ప్రకటించలేదు, ప్రతిపక్ష హోదా ఇస్తేనే పోతామని కూడా ప్రకటించలేదు. కానీ 60s తర్వాత 70sలో ఈ ప్రతిపక్ష నాయకుడికి గుర్తింపు ఇచ్చి క్యాబినెట్ హోదా ఇచ్చి అటు పార్లమెంట్లో వివిధ రాష్ట్రాల అసెంబ్లీలో సాంప్రదాయంగా పాటిస్తున్నారు. ఇది జరుగుతున్నది ఇప్పటిదాకా. కానీ దీన్ని మనం చేసుకొని ఇవాళ నాకు ప్రతిపక్ష హోదా కావాలని కోరుతున్న దాన్ని కొంచెం చరిత్రను కూడా మనం అర్థం చేసుకోవాలి. చరిత్రను అర్థం చేసుకుంటే మనకేంటంటే, గతంలో నేను మొదలు చెప్పినట్టు 2000 అంటే మనకు 40 ఏళ్ళ స్వాతంత్రం వస్తే నెహ్రూ 17 ఏళ్ల కాలంలో ప్రతిపక్ష హోదా లేదు ఎవరికి. తర్వాత ఇందిరాగాంధీ హయాంలో వరకు కూడా ప్రతిపక్ష హోదా లేదు. ఇందిరాగాంధీ హయాంలో మొట్టమొదటిసారి ప్రతిపక్ష హోదాను రాజ్యాంగబద్ధంగా పెద్దగా చట్టాలు లేకపోయినా దాన్ని ఒక సాంప్రదాయంగా పాటించి మొదటి ప్రతిపక్ష నాయకుడిగా గుర్తింపుకు నోచుకున్నది. ఆ తర్వాత ఇప్పటిదాకా కూడా సరిగ్గా 10% దాటితే తప్ప ప్రతిపక్ష హోదా ఎవరికి దక్కడం లేదు. ఎమర్జెన్సీ పీరియడ్లో కూడా ఇందిరాగాంధీ ఘోరంగా ఓడిపోయినా ప్రతిపక్ష హోదా ఉంది. కానీ ఎప్పుడైతే 2014లో 2019లో ఎన్నికలు జరిగిన ఎన్నికలు చూసుకుంటే మీకు 2014లో కాంగ్రెస్ పార్టీకి కేవలం 44 సీట్లే వచ్చినాయి. పార్లమెంట్లో 543 సీట్లు ఉంటే మిగతా పక్షాలకు అన్నీ అటు పక్కన వస్తే ఇటు పక్కన కేవలం 44 సీట్లతో అతిపెద్ద పార్టీగా కాంగ్రెస్ పార్టీ ఉన్నది. అయినా సరే ప్రతిపక్ష హోదా ఇవ్వలేదు. ఎందుకంటే 10% లేరు కనుక. 10% అంటే ఏం చేయాలి? 55 సీట్లు రావాలి. 543 సీట్లు కనుక 54 సీట్లను రావాలి. కనుక 54 సీట్లు లేవు కనుక రాలేదు. రెండోసారి 2019లో కూడా కాంగ్రెస్ పార్టీ కేవలం దక్కిన 52 సీట్లు మాత్రమే. అప్పటికి 2 సీట్ల తేడా ఉన్నది కనుక అప్పుడు దక్కలేదు. ఇప్పుడు 2024 ఎన్నికల్లో పార్లమెంట్లో పూర్తిగా 2024 ఎన్నికల్లో మనకు 99 సీట్లు దక్కినాయి. 99లో రాహుల్ గాంధీ 2 చోట్ల గెలిచారు. ఒకటి వైనాడ్, ఒకటి అమేథీ. అమేథీ ఉంచుకొని వైనాడ్లో ఎట్లాగో ఏదో ఒకటి రాజీనామా చేయాలి కనుక ఆ వైనాడ్లో రాజీనామా చేశాడు. వైనాడ్ సీట్కి, పార్లమెంట్ సీట్కి దానికి ఉప ఎన్నికలు కూడా జరుగుతున్నాయి. ఇప్పుడు ఆయన అక్క మనకు ప్రియాంక గాంధీ పోటీ చేస్తుంది అక్కడి నుంచి. సరే, రేపు మొన్నటి 20వ తారీఖున మన 14వ తారీఖున ఎన్నికలు జరిగినాయి అక్కడ. ఆ తర్వాత ఇప్పుడు ఆ రిజల్ట్ తేలాల్సింది మనకు. ఇప్పుడు కాకుండా రిజల్ట్ ఎప్పుడు వస్తుందంటే 23 నవంబర్లో వస్తుంది రిజల్ట్. కనుక దీన్ని చూసుకుంటే ఇప్పటిదాకా దేశవ్యాప్తంగా 10% సీట్లు గెలిస్తేనే ప్రతిపక్ష హోదా ఇచ్చారు. క్యాబినెట్ మినిస్టర్ హోదా ఉంటుంది, అది ప్రతిపక్ష నాయకుడికి. ప్రతిపక్ష నాయకుడు ప్రివిలేజెస్ ఉంటాయి, ప్రోటోకాల్ ఉంటుంది. ఇవన్నీ స్పష్టంగా మనకు భారత స్వాతంత్రం తర్వాత 60-70ల తర్వాత ప్రతిపక్ష హోదా కల్పించారు. అది కొనసాగుతుంది ఇప్పుడు. ఇది ఇట్లా ఉండగా ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఏమంటున్నారంటే, నాకు మెంబర్స్ సంఖ్య అవసరం లేదు, ఒకటే నేను ప్రతిపక్షంగా ఒక్కనే ఉన్నాను కదా, ఒకే పార్టీ ఉంది కదా, అటు పక్కన అసెంబ్లీలో ఉన్న 4 పక్షాల్లో 3 పక్షాలు ఒక కూటమిగా ఏర్పడి పోటీ చేసినాయి. అటు టీడీపీ, జనసేన, బీజేపీ వాళ్ళు అధికార పక్షం వైపు ఉన్నారు. కనుక ప్రతిపక్షంగా నాకు 11 సీట్లే రావచ్చు, కానీ నన్ను చేయమని చెప్పి కోరుతున్నాడు. దానికి అనుబంధంగానే నేను నన్ను ప్రతిపక్ష హోదా ఇస్తేనే వస్తాను, లేకపోతే రాను అని భీష్మించుకొని కూర్చున్నాడు. ఇట్లా భీష్మించుకొని కూర్చుంటే లాభమైంది? అసెంబ్లీకి వెళ్ళాలి, వాదించాలి, ప్రజా సమస్యల మీద మాట్లాడాలి, అప్పుడు మాత్రమే సరిగ్గా సరిపోతుంది కనుక వాదన కూడా వినిపిస్తుంది. ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారికి రాష్ట్రంలో సీట్లు 11 వచ్చినాయి, కానీ 39%, సుమారు 40% ఓట్లు వచ్చినాయి. అంటే ఏమన్నట్టు సీట్లు తక్కువ వచ్చినా సుమారు 40% మంది ప్రజలు మరి జగన్మోహన్ రెడ్డిని ఆదరించారు కదా, ఆయన పార్టీని ఆదరించారు కదా, మరి వాళ్ళ ఓట్లు వేస్ట్ పోతాయి కదా, వాళ్ళ ఓటు వాళ్ళ ఆకాంక్షలు జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి కావాలని ఆకాంక్షించారు, గెలిపించారు. ఓడించిన ఆ 40 సీట్ల మనకు 11 సీట్లలో గెలిపించారు 40% ఓట్లేసి. కనుక ఓటర్ల మనోగతం ఎట్లా అవుతుంది? మరి ఓటర్ల మనోగతాన్ని అసెంబ్లీలో ప్రస్తావించాలి కదా, ప్రభుత్వం తప్పులు చేస్తే ప్రభుత్వం తప్పులు చేసిన దానికి సరిగ్గా జవాబులు చెప్పాలి కదా, విధానాల మీద ప్రశ్నించాలి కదా అని మాట వినొస్తుంది. కనుక దీనికి జవాబు చెప్పాల్సిన అది జగన్మోహన్ రెడ్డి దగ్గర ఉన్నది. జగన్మోహన్ రెడ్డికి అసెంబ్లీకి రప్పిస్తాం అని పార్టీ, తెలుగుదేశం పార్టీ ఛాలెంజ్ చేస్తుంది. ఎట్లా రప్పిస్తారు అంటే ఒకటే ఒక మార్గం, ప్రతిపక్ష హోదా ఇవ్వాలి. ఇస్తారా? స్పీకర్ దగ్గర పెండింగ్. స్పీకర్ నిర్ణయం శిరోధార్యం. స్పీకర్ నిర్ణయం మించి ఏ కోర్టులు కూడా స్పీకర్ని ఆదేశించలేవు, అంటే ప్రొసీజర్ మార్చలేవు. స్పీకర్ ఏ నిర్ణయం తీసుకోవాలో పైనుంచి ఆదేశాలు వీల్లేదు. ఎందుకంటే అసెంబ్లీ ప్రోటోకాల్ ప్రకారం అసెంబ్లీ లోపల జరిగే విషయాలకు అసెంబ్లీ బాధ్యత వహిస్తుంది. దానికి సభా హక్కుల ఉల్లంఘన కూడా ఎవరైనా బయట అసెంబ్లీ సభ్యుడిని కానీ పార్లమెంట్ సభ్యుడిని కానీ అవమానిస్తే సభా హక్కుల ఉల్లంఘన కూడా ఉంటుంది. కనుక దీన్ని కోర్టులు పట్టించుకొని మీరు ప్రతిపక్ష హోదా పలానా జగన్మోహన్ రెడ్డికి ఇవ్వండి అని ఆదేశించలేవు ఇప్పుడున్న పద్ధతి ప్రకారం. ఇప్పటిదాకా ఆదేశించలేవు కూడా. ఏమైనా ఆదేశిస్తే కొత్త వారు కూడా అవుతుంది అంతే కదా. దాని మీద మళ్ళీ సుప్రీంకోర్టుకి వెళ్తారు. హైకోర్టు ఆదేశిస్తే సుప్రీంకోర్టు కూడా సింగిల్ బెంచ్ డబుల్ బెంచ్ ఆదేశిస్తే రాజ్యాంగ ధర్మాసనానికి వెళ్తారు. ఇవన్నీ చాలా పెద్ద ప్రాసెస్. కనుక జగన్మోహన్ రెడ్డి గారు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, తాను ప్రజలకు ప్రాతినిధ్యం వహిస్తున్నారు కనుక అసెంబ్లీకి పోవాలి. పోయి అసెంబ్లీలో ఖచ్చితంగా ప్రజా సమస్యల మీద ప్రస్తావించాలి. ప్రజలు కోరుకుంటున్నారు. వాళ్ళ పార్టీ వాళ్ళు కూడా అంతర్గతంగా వాళ్ళు జగన్మోహన్ రెడ్డి నిర్ణయాన్ని ఓ రకంగా తప్పుపడుతున్నారు. కానీ వాళ్ళ పార్టీ ఎమ్మెల్యేలు కానీ ఇతర నాయకులు కానీ బహిరంగంగా పైకి అనలేకపోతున్నారు. దానికి కారణం ఏమిటి? అసలు ఇప్పటి వరకు తమిళనాడు రాజకీయాలు తెలంగాణలో మనకు ఆంధ్రప్రదేశ్లో ఎందుకు వచ్చినాయి? తమిళనాడు రాజకీయాల్లాగా బహిష్కరణలు ఎట్లా జరిగినాయి? ప్రతిపక్షాల నాయకులు ఇప్పటిదాకా బహిష్కరణలు ఎప్పుడెప్పుడు చేశారు? ఆ వివరాలన్నీ కూడా మనం రెండో ఎపిసోడ్లో తెలుసుకుందాం. నమస్కారం.